Audio Jungle.
Andhragalam న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలపై ఆంధ్రప్రదేశ్ ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. భవిష్యత్ కార్యాచరణపై ఈ సమావేశం ఏర్పాటు చేశామని చెప్పి ఆ రాష్ట్ర నాయకులు ఒక ప్రకటనలో తెలియజేశారు.
నమస్కారం, నేను సీర రమేష్ కుమార్, ఆమ్ ఆద్మీ పార్టీ ఈ రాష్ట్ర కన్వీనర్. ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతున్నది. ఈ సందర్భంగా మీడియాకు మేము కోరుకునేది ఒకటే, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ వీలైనన్ని స్థానాల్లో పోటీ చేయడానికి ప్రయత్నిస్తున్నది. దీనికి గాను మీడియా ఆమ్ ఆద్మీ పార్టీకి అంటే ఒక సిద్ధాంతపరంగా వచ్చి దేశంలోనే ఒక ఉద్యమాన్ని, ఒక విప్లవాన్ని సృష్టించిన ఆమ్ ఆద్మీ పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రజలు సపోర్ట్ చేసేలాగా మీరు మాకు సహకరించాలని కోరుకుంటున్నాము. నమస్కారం.
సార్, ఇప్పుడు నేటి పరిస్థితుల్లో లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు పోటీ చేయాలని చెప్పి అనుకుంటున్నారు. మీ భవిష్యత్ కార్యాచరణ ఏంది?
మేము ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని మా కమిటీలు ఉన్నాయి. మోస్ట్ ఆఫ్ the జిల్లాల్లోని ఆయా జిల్లాల్లో ఉన్న సమస్యల మీద మేము పోరాడుతున్నాము. రీసెంట్గా అనకాపల్లిలో, అంటే అనకాపల్లి నుంచి పాడేరుకు వెళ్ళే మార్గంలో రోడ్లు, అంటే అవి రోడ్లు అనే కంటే చెరువులు అంటే కరెక్ట్, అంటే మొత్తం ఆ త్రోవంతా కూడా చెరువులమయంగా ఉన్నది. దాన్ని పరిశీలించిన తర్వాత, ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మేము దాన్ని ఒక ఉద్యమంగా తీసుకొని గత ఏడు రోజులుగా అక్కడ రిలే నిరాహార దీక్ష జరుగుతుంది. ఈ రోజు కూడా అక్కడ శిబిరంలో మా పార్టీ వాళ్ళు ఉన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుంది. సమస్యల మీద పోరాడుతూ ప్రజలకు దగ్గరయ్యి స్థానిక సంస్థల ఎన్నికల్లోని ఒక ఆమ్ ఆద్మీ పార్టీని ప్రధాన ప్రత్యర్థిగా మిగతా మనకున్న రెండు పార్టీలకి నిలబెట్టాలన్నదే మా లక్ష్యం. మేము ఇప్పటికే మన ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి నిరుద్యోగ భృతి మీద ఒక రిక్వెస్ట్ ఎక్స్ ద్వారా సబ్మిట్ చేశాం. నిరుద్యోగ యువత చాలా ఇబ్బంది పడుతున్నారు ఈరోజు రాష్ట్రంలో. ఎంతోమంది పిల్లలు మా ఇంట్లో వాళ్ళని మాకు మూడు నెలలు డబ్బులు ఇవ్వండి, ఆరు నెలలు డబ్బులు ఇవ్వండి, డిఎస్సిలో మేము ఉద్యోగం కొడతామని చెప్పి పేరెంట్స్ని రిక్వెస్ట్ చేసుకుని ఉన్నారు. మొన్నటి వరకు డిఎస్సిలోని ఉద్యోగాలు వచ్చిన పదహారు వేల మందికి, అప్లై చేసిన వాళ్ళు మూడున్నర లక్షల మంది. ఆ మిగతా మూడు లక్షల పైబడి ఒక్క ఉపాధ్యాయ ఉద్యోగం కోసం ప్రయత్నించిన నిరుద్యోగులే మూడు లక్షల పైనే ఈరోజు మళ్ళీ ఇంకో సంవత్సరం ప్రయత్నించాల్సిన పరిస్థితిలో ఉన్నది. వాళ్ళందరూ సార్ మాకు ఏదైనా చిన్న ఉద్యోగం ఉంటే చూడండి సార్, చిన్న ఉద్యోగం చేసుకుంటూ చదువుకుంటాం అంటున్నారు. కానీ వాళ్ళు కష్టపడి రోజంతా చదివితే రేపు మంచి ఉద్యోగాలు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో మేమేం లేనిది అడగట్లేదు.
మొన్న ఎలక్షన్స్లో రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, మేము రాష్ట్రంలో ఉన్న యువతకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పింది. అదే నిరుద్యోగ భృతిని వెంటనే చంద్రబాబు నాయుడు గారు అందిస్తే రాష్ట్రంలో ఉన్న యువతంతా కూడా వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాల మీద దృష్టి కేంద్రీకరించుకొని పనిచేసుకోవడానికి అవకాశం ఉంటుందని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇలా ఎన్నో సమస్యల మీద ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజల కోసం ఫైట్ చేస్తూ ప్రజలకు దగ్గరయ్యి మేము రాష్ట్రం అంతా కూడా పోటీ చేయడానికి సిద్ధం అవబోతున్నాము.
తర్వాత మీ పార్టీ నుంచి మహిళలకు, తర్వాత ముఖ్యంగా ఎవరైతే యువత ఉన్నారో యువతకి ఎటువంటి ప్రాధాన్యం ఇవ్వనున్నారు?
ఒకటండి, మహిళలు యువత అనేవాళ్ళు రాజకీయ గతిని మార్చగలిగే శక్తి ఉన్న వాళ్ళు వాళ్ళే. ఖచ్చితంగా వాళ్ళకి ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళలకి చాలా గౌరవం ఇస్తాము. మహిళలు వస్తే మేము సాదరంగా ఆహ్వానిస్తాము. ఇప్పటికే రాష్ట్రంలో మాకు మహిళలు చాలా జిల్లాల్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళని ఆహ్వానిస్తాము, మహిళల్ని యువతని కూడా.
ఇప్పుడు మీ పార్టీ ద్వారా మన ఆంధ్రాలో త్వరలో జరగనున్న సా లోకల్ బాడీ ఎలక్షన్స్లో మిగతా పార్టీలతో జతకట్టి ఏదన్నా వెళ్ళే ఆలోచన ఏమైనా ఉందా?
ఎలక్షన్స్ వచ్చినప్పుడు పరిస్థితిని బట్టి జతకట్టడం గురించి ఆలోచిస్తామండి. ఆమ్ ఆద్మీ పార్టీ దేశవ్యాప్తంగా ఉన్న ఒక జాతీయ పార్టీ. ఒక జాతీయ పార్టీగా మేము ప్రస్తుతం దేశంలోని అటు బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, రెండు పార్టీలు కూడా దేశంలో ధనికుల కోసం మాత్రమే పనిచేస్తున్న పార్టీలుగా పనిచేస్తున్నాయి. సామాన్యుల కోసం, సామాన్యుల జీవితాలు మెరుగుపరచడం కోసం పనిచేస్తున్న పార్టీలు కాదు. ఈ రెండు పార్టీలకి మేము ఈక్వల్ డిస్టెన్స్లోనే ఉంటాము. దేశ ఈరోజు మన రాష్ట్రంలో బీజేపీలో బీజేపీ చేతిలోనే ఉన్న ఈ రెండు పార్టీలు. మనకున్న అధికార పక్షం అయితే ఎన్డీఏ కూటమిలో ఉంది, టీడీపీ జనసేనలు, వైసీపీ పేరుకే బయట ఉన్నది. కానీ గడిచిన ఐదు సంవత్సరాలు కూడా జగన్ గారు, మోడీ గారు కనుసన్నల్లోనే పనిచేశారు. వీళ్ళు రాష్ట్రానికి పనికొచ్చిన పని చేస్తారన్న ఆశ మాకు లేదు. అలాంటి వాళ్ళతో అయితే మేము కలవం. కానీ భావసారూప్యత ఉన్న పార్టీలు ఎవరైతే మాతో కలిసి పోటీ చేయడానికి వస్తారో మేము వాళ్ళని కలుపుకునే అవకాశం ఉంటుంది. ఎలక్షన్స్ ముందు మేము డిసైడ్ చేసుకుంటాము.
ఆ తర్వాత సార్, ఇప్పుడు మీ పార్టీ నుంచి మన ఏదైతే ఈ ఆంధ్రాలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్ని నియోజకవర్గాల్లో మీరు ప్రధానంగా పోటీ చేయదలుచుకున్నారు? మీ కార్యాచరణ ఏంది?
ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజల కోసం పోరాడడానికి వచ్చిన పార్టీ అండి. ఎవరైతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రలోభాలతో కాకుండా ప్రజాసేవ చేస్తూ ప్రజాప్రతినిధులుగా ఎన్నికవుదాము, ఆమ్ ఆద్మీ పార్టీ ఐడియాలజీతో, జీరో బడ్జెట్ పాలిటిక్స్తో ప్రజలలోకి వెళ్ళి ప్రజా సమస్యల మీద పోరాడడం కోసమే, స్వార్థం కోసం స్వార్జన కోసం కాకుండా వచ్చిన ఎవరినైనా మేము కలుపుకొని రాష్ట్రమంతా పోటీ చేసే ప్రయత్నం అయితే చేస్తామండి. కానీ అందులో మేము ఎంతవరకు ముందుకెళ్ళగలుగుతాము అన్నది ప్రజలే నిర్ణయిస్తారు. దాని గురించి నేను ఇప్పుడు ఆర్భాటంగా మాట్లాడడం భావ్యం కాదు. మేమైతే రాష్ట్రం అంతా పనిచేస్తాము, రాష్ట్రం అంతా కూడా అభ్యర్థుల కోసం మేము ప్రయత్నిస్తాము.
తర్వాత మీ ఏదైతే పార్టీ ఉందో మీ పార్టీ హైకమాండ్ ఎటువంటి దిశానిర్దేశం చేసింది ఆంధ్ర మీద?
ఆంధ్ర మాకెప్పుడు కూడా మా హైకమాండ్ నుంచి వచ్చే నిర్ణయాలు ఒకటేనండి, ప్రజా సమస్యల మీద పోరాడండి, ప్రజలకి చేరువలో ఉండండి, ప్రజలకి ఏ సమస్యలు అయితే ఉంటాయో వాటి కోసం వాళ్ళతో పాటు ప్రయాణించండి. ప్రజలే మనల్ని కావాలని కోరుకునే రోజు వస్తుంది. ఆ రోజు కోసం మనం ప్రజల్లో పనిచేస్తూ ఉండాలన్నదే మా హైకమాండ్ మాకు ఇచ్చే డైరెక్షను. మేమందరం కూడా ఈరోజు పార్టీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా మాత్రమే జరుగుతుందని నమ్ముతున్నాము. మిగతా పార్టీలన్నీ కూడా అదానీ అంబానీల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పనిచేయగలిగే ఏకైక పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. మేము అదే అదే డైరెక్షన్లో పనిచేస్తున్నామండి.
ఇప్పుడు ఈ పార్టీ అనేది ఆంధ్రాలో ప్రధానంగా నాయకత్వ లోపం అనేది ఉందని చెప్పి బయట చెప్పుకుంటున్నారు. దాని మీద ఈ రాష్ట్ర నాయకుడిగా మీరు చెప్పదలుచుకున్న వివరణ ఏంది?
బయట చెప్పుకున్నారు అన్నది మరి నా I don't know, నాకు దాని గురించి ఐడియా లేదు. నేను ఖచ్చితంగా పార్టీలో ఒకసారి ఎంక్వైరీ చేస్తాను, ఎవరికైనా నిజంగా నాయకత్వ లోపం ఉన్నట్లు అనిపిస్తున్నదా, ఏదైనా సమస్యలు ఉన్నాయా అన్నది నేను అడుగుతాను. ఏదైనా ఉంటే మేము ఇంటర్నల్గా డిస్కస్ చేసుకుంటాము, వాటిని అడ్రస్ చేసుకుంటాము. చేసుకొని మాకు పార్టీ ఫస్ట్ అండి. యాక్చువల్గా రాష్ట్రం బాగుపడాలంటే ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున జరుగుతుందని కోరుకుంటున్నాం కనుక ఆమ్ ఆద్మీ పార్టీని బలోపేతం చేసుకోవడమే మా లక్ష్యం. ఆ దిశగా మేమందరం నాయకత్వం అంతా కలిసే పనిచేస్తున్నాము. నాయకత్వ లోపం అనేది లేదనే మేము బలంగా నమ్ముతున్నాము.
నేటి రాజకీయ పరిస్థితుల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అనేది ఇప్పుడున్న ఏదైతే ధన రాజకీయం ఉందో, కుల రాజకీయం ఉందో, ఏదైతే ఉందో దాన్ని మీరు ఎలా ఎదుర్కోగలుగుతున్నారు?
ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి నిజమైన అవకాశం ఉండే సమయం అండి ఇది. అంటే ప్రజలు ఈ పార్టీలతో విసిగి వేసారిపోయి ఉన్నారండి. అంటే ఇప్పుడు మన లోకల్గా ఉన్న ఎన్డీఏ కూటమి పార్టీలు కానివ్వండి, వైసీపీ పార్టీ కానివ్వండి, మనం దే రాష్ట్రం అంతా ఎన్నో సమస్యలతో, నిరుద్యోగ సమస్య పీక్స్లో ఉంది, రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది, ఎక్కడా కూడా అసలు వ్యాపారాలు నడవడం లేదు, ప్రతి ఒక్కరూ కూడా పూర్తి అసహనంతో ఉన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ రాజకీయాలు చేయడానికి రాలేదు, రాజకీయాలు మార్చడానికి వచ్చింది. మాకెవరికి కూడా ఇప్పుడున్న రాజకీయ పార్టీ లాంటి రాజకీయ అనుభవం అవసరం లేదు. మేమందరం కూడా రాష్ట్రం అంతా రాష్ట్ర ప్రజలకి ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా జరిగే అభివృద్ధి ఏంటో, ఢిల్లీలో ఎలా చేసాం, పంజాబ్లో ఎలా చేసాం, దేశమంతా ఎలా చేయబోతున్నామో మేము చెప్పి మేము రాష్ట్రంలో పార్టీని అభివృద్ధి చేస్తామండి. అదే మేము మీ ద్వారా మేము తెలియజేసే విషయం.